నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ హరి నారాయణ. ఆ ఆ దీనావనని నీ విశ్వరూపము, దీనావనని నీ విశ్వరూపము, మూర్ఖుల మధ్యలో జయగనలేరా, మూర్ఖుల మదిలో జయగనలేరా. హే పరమేశ ఎటు చూచినని, హే పరమేశ ఎటు చూచినని. నారాయణ హరి నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ హరి నారాయణ. ఆ పరిగింపరుగా పాపాత్ములు నిన్ను పరిగింపరుగా, నీపై కోపము వైరము పూని, నీపై కోపము వైరము పూని. హే పరమేశ ఎటు చూచినని, హే పరమేశ ఎటు చూచినని రూపమే కాద లోకేశ. నారాయణ హరి నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ హరి నారాయణ. ఆ చిన్నకి రెడ్డి మనకు చిన్నకి రెడ్డి బిడ్డలి చిన్న రెడ్డి బిడ్డలి ఆ మనకు బిడలి చిన్నకి రెడ్డి పిల్లని రెడ్డి పిల్లని రెడ్డి రాజు అదురు కిందగా ఒక్కరినట్టే ఒక్కరినట్టే కిరీటములు తెలియక బిడ్డలి ಅವರ మహామంత్రి.
ఏటకప్ప పరిగెత్తాండవా?
చంపారు ఎక్కడ చంపారా?
నువ్వేరా కాళ్ళు పెరికేసింది. నారాయణ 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 భగవా నారాయణ నారాయణ నన్నే. అరే సెలవుండే చేపల పక్కల చెక్కల కోలాటేయంగా కొంగలుండే కొంగనాడే కొంగ పెడతాండమ్మనగా. అరే తల ఉండే ఈపుల బెండో గిజగిజ మన కొట్లాడంగా సూర్లో ఉండే ఇరువని వచ్చి సూచన చెప్తాను. నారాయణ నా చలికాలం కానీ ఎంతమంది వచ్చినారు నాయన. నారాయణ బేసిక్ ఉంది. నారాయణ నారాయణ ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది. మనం
చాలు చాలు, ఇంకా నువ్వు నారాయణ నారాయణ అనేది ఇప్పుడు చాలు. మన పేరు ఎత్తద్దితావా?
ఎందుకు
ఎందుకంటే వానికి మాకు పెద్ద గలాట్ల పడిందా, అప్పటి నుంచి మాట్లాడుకోంలే.
అందుకని
నారాయణ గోని పేరు ఎత్తదు
సర్లే పో పో పో. నారాయణ అనకూడదు.
అనకూడదు,
నారాయణ
అనకూడదు అంటే
నా మా నాయన మా నాయన
అయ్యో నారాయణ వద్దంటే బీనాయన ఏందిరా?
నారాయణ మా నాయన రెండు నాయనలు వద్దా?
ఇట్లా కాదు, రెండు ఇట్లా.
అట్లంటే బాత్రూమ్ అనుకుంటారు. ఎట్లా అనాల?
బాత్రూమ్ అంటే ఇట్లా మళ్ళిచ్చి
ఏం ఓలిగలు తిన్నావా? సర్లే చెప్పు.
ఇంకా ఏంటంటే తిన్నాలే.
పెదనాయన పెదన
ఈ నాయన గారి పార్టిసిపేట్ వేరేది ఏంది పర్రా.
My choice. Array Kolar Kolar బేట మాలూరు బెంగళూరు బేట కోలార్ కోలార్. ఏహే కోలార్లో నేను పుడితి మాలూరులో నేను పెరిగి. అచ్చా హే గానా.
బహుత్ అచ్చా హై రే.
తుమ్మ చెట్లో బోడి మేక దాని మూతి నువ్వు నాక తారన్న నాన్న నాన్న కూర్చోపరా కూర్చోపరా.
అట్లా కాదు,
నీ ఎవ తగ్గేదేలే.
తగ్గదు నీ అవ్వ.
ఏయ్ ఏంది నువ్వు పడతాడు అది?
అదే కోలారు కోలారు బేట,
అదే ఇట్లా కాదు, లాస్ట్లో పడుతుంది.
మాలూరు బెంగళూరు బేట, తారన నాన్న.
ఇంకా లాస్ట్ ఒకటి నీ తారణ కాదు బాయ్, తుమ్మ చుట్టూ అది ఇదంటే అది వాడు
నువ్వు వాయికి మాట్లాడద్దు. నువ్వు
బాయ్ అనేది
తుమ్మ షిట్ అది కాదు కదా నీకు, అట్లా అనకూడదు వాయి.
ఇంకా
నువ్వు నన్ను అనద్దు వాయి.
నేను పెద్దోని బాయ్ అంటా నేను.
సరే, తుమ్మ చెట్లో బోడి మేక దాని మూతి నువ్వు నాకు బాగానే ఉంది కదా.
యార బాగుండేది, నాకేం గాడు పట్టింది దాని శివుడు కూతురు నాకే.
ఏమే
అట్లా కాదు పాట, తుమ్మ చెట్లో బోడి మేక దానికి ఉంది పెద్ద తోక,
ఇట్లా రాసినారా?
అట్లా రాసినారు.
తుమ్మ చెట్లో బోడి మేక కూర్చోరా గండి నా కొడక.
అది
ధన్యవాదాలండి. అదేవిధంగా కొత్తడు గ్రామస్తులకు బేస్ ఎక్కువ ఎవరు నా బాగా సిస్టమ్ ఆపరేట్ చేస్తా. బేస్ తగ్గించు.
ఉండు.
బేస్ ఎక్కువ ఉంది అండి, మైకులు బాగా వస్తున్నాయి.
ఫస్ట్ సెకండ్ కొంచెం కొంచెం తగ్గించు.
నీకేం పని రే రైట్లా ఆ పని పెట్టుకో.
ఫస్ట్ సెకండ్ కానీ కొంచెం తగ్గించు సెంటర్ మైకులు, లేకుంటే బాక్సులు రెండు కొంచెం తగ్గించు.
హలో హలో, అవునా? ధన్యవాదాలండి. మరి ఛానల్ తర్వాత చలికాలంలో ఈ అవకాశం ఇచ్చినందుకు రామరెడ్డి అన్న వాళ్ళకి ధన్యవాదాలు. ఎందుకంటే మేము మొట్టమొదటిగా ఈ ఊరికి రావడము ఆయన ద్వారానే. మరొకసారి కళాకారుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి నేటి దినమున మాట మాత్రమున ఇక సభా రాష్ట్రములకు మాత పిలిచిన వారు ఎవరు ఉండొచ్చును. ముందుగా చిన్నాడు చెందపోయేటప్పుడు గణాలకు అధిపతి అయినటువంటి ముందుగా విఘ్న నాయకుని వేడుకొండలు. ఎందే వందే వందే సిద్ధి వినాయకం, వందే బుద్ధి ప్రదాయకం, నటరాజసుతం వందే వందే విఘ్ననాయకం, ఆ వందే విఘ్ననాయకం. జయ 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 గణనాద, విఘ్నము చేయకు విఘ్నేశ్వరాయ. జయ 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 గణనాద, విఘ్నము చేయకు విఘ్నేశ్వరాయ.
సకల విద్యలకు ఆది పూజిత, సకల విద్యలకు ఆది పూజిత, సకల సృష్టికి సర్వోన్నతుడవు, సకల సృష్టికి సర్వోన్న వైకుంఠేశుడు హిమగిరివాసుడు, వైకుంఠ భద్రాధీశుడు ద్వారకనాథుడు, భద్ర ఎందరు దేవులు కొలువైయున్నా, ఎందరు దేవులు కొలువైయున్నా ముందుగా నిన్నే కొలసెదమయ్యా, ముందుగా నిన్నే కొలసెదమయ్యా. జయ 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 గణనాథ, విఘ్నము చేయకు విఘ్నేశ్వరాయ. ఆహా ఆహా, ఏమి తేజస్సు, ఏమి రూపము. ఆహా, బాండలయ్యా బాండాలు చిన్నాగిరెడ్డికి బాండాలు.
ఏ బోండాలు కాదురా, దండాలు ఏ దండాలనే పెట్టాలా?
తినేసినా అవే గుర్తొస్తాయి.
ఏ మార్చు
కూర్చో, మార్చి ఇంకా రెండు నెలలు ఉంది.
మార్చి నెల కాదురా, బోండాలు కాకుండా దండాలు పెట్టండి.
కూర్చో. పుల్లంట్లయ్యా పుల్లంట్ల
మగమ్మయ్యా తినాడు కాదురా, నమస్కరించరా?
ఏంటి వద్దు, కూర్చో.
ఏమవసరంలే.
కారం బొరుగులై
తినే పేర్లు ఎత్తదురా. రెడ్డి వారు వచ్చినప్పుడు నమస్కరించల్లా.
పదివేల వందనాలు మహాప్రభు.
సుఖీపువా సుఖవంతుడై మన రాజ్యాంగమున చల్లగా వర్ధలమరా.
చిత్తమదేవా.
మహా.